రిపీట్. sonia gandhi చేసిన తప్పే కేసీఆర్ చేశారా? పీఎం పీఠానికి నాడు రాహుల్, సీఎం కుర్చీకి నేడు కేటీఆర్ దూరం. అవకాశం ఉన్నా తనయుడికి ఛాన్స్ ఇవ్వని గులాబీ బాస్. సీఎం పోస్ట్ విషయంలో కేసీఆర్ లెక్క తప్పింది ఎక్కడ? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న మాట నేటి రాజకీయాలకు సరిగ్గా సరిపోతుందనడంలో ఏమాత్రం అతి అతిశక్తి లేదు. ఈ విషయంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అచ్చం అలానే ఉందనే టాక్ వినిపిస్తుంది. రెండు దఫాలుగా పార్టీని తన భుజాన వేసుకుని అధికారంలోకి తీసుకొచ్చిన కేసీఆర్ తన రాజకీయ వారసుడు కేటీఆర్ను సీఎం పీఠంపై కూర్చోబెట్టడంలో విఫలమయ్యారనే చర్చ జరుగుతుంది. గులాబీ బాస్ ఇంకాస్త ధైర్యం చేసి తనయుడికి సీఎం పదవి కట్టబెట్టి ఉంటే చరిత్రలో రాష్ట్రానికి రెండో సీఎంగా కేటీఆర్ పేరు నిలిచిపోయేదని, ఆ ఛాన్స్ ఆ ఛాన్స్ను కే కేసీఆర్ చేతులారా దూరం చేసుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో వారసుని అధికార పీఠంపై కూర్చోబెట్ట కూర్చోబెట్టడంలో గతంలో sonia gandhi చేసిన తప్పే నేడు కేసీఆర్ చేశారని రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటా ఉన్నారు. అయితే తెలిసి తప్పు చేసిన కేసీఆర్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పలు సందర్భాల్లో కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నారని లీకులు వచ్చాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అనేక సందర్భాల్లో బహిరంగంగా కామెంట్లు చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ను పీఎం చే సీఎం చేసేందుకు కేసీఆర్ తన వద్ద తన వద్దకు వచ్చారని స్వయంగా నరేంద్ర మోడీ ప్రధాని చేసినటువంటి వాక్యాలు తీవ్ర సంచలనం రేపాయి. అయితే సీఎంగా తాను తప్పుకొని కేటీఆర్ను గద్దెనెక్కిస్తే పార్టీలోని సీనియర్లు, మంత్రులు ఇంటి ఇంటి పోరుతో విచ్ఛిన్నమై పార్టీ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని ఆలోచించిన కేసీఆర్ ఆ ప్రయత్నాలను మానుకున్నట్లు గతంలో చర్చ జరిగింది. జాతీయ రాజకీయాల్లోకి వెళ్లాలనే కాంక్షతో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన కేసీఆర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మరోసారి తెలంగాణలో అధికారంలోకి వస్తా అనే ధీమాతో లెక్కలు వేసుకున్నారు. ముచ్చటగా మూడోసారి గెలిచి సంవత్సరంతో సంవత్సరం పాటు తాను సీఎంగా కొనసాగి అనంతరం తనయుణ్ణి కేటీఆర్ సీఎం పదవి అప్పగించాలని వినిపి అప్పగించాలనిపించింది. కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజా తీర్పు వ్యతిరేకంగా వచ్చి అధికారం కోల్పోవడంతో కేసీఆర్ అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్న అన్న చందంగా అన్న చందంగా మారింది. ఒకవేళ కేసీఆర్తో పాటు రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడే కేటీఆర్ని సీఎం బాధ్యతలు అప్పగిస్తే తెలంగాణకు రెండో సీఎంగా కేటీఆర్ పేరు చరిత్రలో నిలిచిపోయేదని, అదే సమయంలో కేటీఆర్ నిర్ణయాలతో రెండు వేల ఇరవై మూడు ఫలితాలు మరేలా మరోలా ఉండేవేమో అనే చర్చ బీఆర్ఎస్ వర్గాల్లో వినిపిస్తుంది. ఈ క్రమంలో అసలు కేటీఆర్ కేటీఆర్కు ముఖ్యమంత్రి అయ్యే యోగం ఉందో లేదో అనేది కాలమే సమాధానం చెప్పాలి. నిజానికి కూడా కేసీఆర్ తన తన చేతుల నుండి తాను ఖరాబ్ చేసుకున్నటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ కొంతమేరకు ఇంకో సింక్ ఉంది. ఎందుకంటే అది కూడా చదివి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే చేద్దాం. అప్పుడు అప్పుడలా ఇప్పుడు ఇలా రెండు వేల నాలుగు కేంద్రంలో బీజేపీ మహాకూటమి నుంచి అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. ఈ క్రమంలో పార్టీ అధినేత్రి సోనియా గాంధీ ప్రధానమంత్రి బాధ్యతలను తన కుమారుడు రాహుల్ గాంధీ కాకుండా తనకు నమ్మకస్తుడైన మన్మోహన్ సింగ్కు అప్పగించారు. మళ్లీ రెండు వేల తొమ్మిదిలో రెండో రెండోసారి కాంగ్రెస్ అధికారంలోకి రాగా ఈసారి ప్రధాని పదవి రాహుల్ గాంధీని వర్తిస్తుందని వరిస్తుందని అందరూ భావించినప్పటికీ సోనియా మళ్లీ మన్మోహన్ సింగ్కే కట్టబెట్టారు. అనంతరం రెండు వేల పద్నాలుగులో హ్యాట్రిక్ విజయం సాధించి ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలని కాంగ్రెస్ నేతలు భావించిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో కాంగ్రెస్ ఓటమి పాలైంది. దీంతో రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీకి సోనియా గాంధీ ప్రధాని పదవి ఇవ్వకుండా పొరపాటు చేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కేటీఆర్ విషయంలోనూ కేసీఆర్ సైతం అలాంటి పొరపాటు చేశారనే మాట వినిపిస్తుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన దళితుల్నే సీఎం చేస్తానని ప్రకటించిన కేసీఆర్కు కేసీఆర్ చివరి చివరికి తానే ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో కూడా గులాబీ పార్టీ గెలుపొందగా మళ్లీ తానే సీఎంగా వ్యవహరించాడు. ఈ క్రమంలో కేటీఆర్ను సీఎం చేయాలని డిమాండ్లు వినిపించిన కేసీఆర్ మాత్రం సీఎం పదవిని తన తనయుడికి కట్టబెట్టలేదు. ఈ క్రమంలో నాడు రాహుల్ గాంధీకి ప్రధాని పదవి దూరమైనట్లు నేడు కేటీఆర్కు సీఎం పోస్టు దూరమైననే చర్చ పొందుకుంది. అంటే ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు తర్వాత పద్నాలుగు కంటే ముందు ఎన్నికల తెలంగాణ స్వరాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్య మొదటి ముఖ్య మొదటి ముఖ్యమంత్రి దళితుడే అని చెప్పినటువంటి మన దొరగారు తర్వాత ఆయన్నే గద్దెనెక్కిరు. గద్దెనెక్కిన తర్వాత వరకు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఒక సంవత్సరం చేసిన తర్వాత కేటీఆర్ ఏదైతే ఆయనకు సీఎం పదవి ఇవ్వాలని కూడా కొంతమంది నుంచి డిమాండ్ వచ్చినా కూడా కేసీఆర్ ఏం చేసిండంటే ఇప్పుడు కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తే కేటీఆర్ కుటుంబంలో విచ్ఛిన్నత వస్తుంది, కుటుంబం నుంచి వ్యతిరేకత వస్తుంది. సీనియర్ల అండి ఆనాడు సీనియర్గా ఉన్నటువంటి ఈటల రాజేందర్ కానీ అప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి చాలామంది సీనియర్లు ఉద్యమకారు హరీష్ రావు కానీ, హరీష్ రావు అటు వైపు కుటుంబ కుటుంబం నేపథ్యంలో ఉన్నాడు. అదే తెలంగాణ అదే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో పాటు ముందు నుండి నడిచినటువంటి నాయకుడిగా ఆయనకు పేరు ఉంది. కాబట్టి ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు కాదు, రెండు వేల ఈయనను కేటీఆర్ని ముఖ్య యువరాజు కేటీఆర్ యువరాజుని మనం ముఖ్యమంత్రి చేయాలంటే మనం భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకొని జాతీయ రాజకీయాల్లో ఏలు పెట్టాలి. ఏలు పెట్టిన తర్వాత నేను ఎంపీ పోతే నా కొడుకుని ముఖ్యమంత్రి చేయొచ్చు, ముచ్చటగా మూడోసారి సీఎం చేయొచ్చు అని అనుకున్న ప్రయత్నంలో ఆలోచనలో భంగపడ్డాడని కేసీఆర్ అని భంగపడ్డాడు. కేటీఆర్ భవిష్యత్తును ఖరాబ్ చేసినని కూడా నిపుణులు చెప్పుకుంటూ వస్తున్నారంట. అదేవిధంగా ఇది కొత్త ఏం కాదు, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కేటీఆర్కి ఒకవేళ అధికారం సీఎంగా బాధ్యతలు బాధ్యతలు ఇచ్చి ఉంటే ఇప్పుడు ఈ ఈ యొక్క ఎలక్షన్ హీట్ అనేది కొంచెం మేరకు బీఆర్ఎస్కు ఉపయోగపడేలా కేటీఆర్ నిర్ణయాలు ఉంటుండే, కొంతమేరకు ఇంత మూడోసారి కూడా అధికారం చేపట్టే అవకాశం ఉంటుండే అని కూడా బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు ఆలోచించుకుంటున్నారంట. ఇది ఒక కేసీఆర్ చూసుకుంటూ చూసుకుంటూ కూడా తెలిసి తప్పు చేసిందని కూడా చెప్తా ఉన్నారు నిపుణులు. ఎందుకంటే అప్పుడు రెండు వేల నాలుగు ముందు భారత భారతీయ జనతా పార్టీ ఏదైతే మహాకూటమి ఉందో అది కూలిపోయిన వెంబడే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, పెద్ద నాయకులు, సీనియర్లు, ఎందుకంటే దానికంటూ ఒక కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఉంటుంది, వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ పేరును ప్రస్తావిస్తే లేదు నాకు నమ్మక అయినటువంటి మన్మోహన్ సింగ్ ఇద్దాం, ఎందుకంటే ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థలపైన ఆయనకున్నటువంటి అనుభవం చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా ఆ రోజు రెండు వేల నాలుగులో మన మన్మోహన్ సింగ్ గారిని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ రాహుల్ గాంధీకి మరోసారి అవకాశం వచ్చింది. మరోసారి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు అనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలందరూ ఉన్న సమయంలో మరోసారి మన్మోహన్ సింగ్కే సోనియా గాంధీ పట్టం కట్టారు. ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి రెండోసారిగా పిఎం సీట్లో కూర్చుంటే రెండు వేల పద్నాలుగులో మూడోసారి ముచ్చటగా ఇప్పుడు ఏడా కేసీఆర్ ఎలా అయితే మూడోసారి గెలిచినాక కే ఒక సంవత్సరం చేసి కే ఎంపీ పోటీ చేసి దాంట్లో కేటీఆర్ని సీఎం చేద్దామని ఎట్లా అనుకున్నాడో అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో హ్యాట్రిక్ విజయం కొట్టి కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ విజయం కొట్టిన తర్వాత రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దామని సోనియా గాంధీ కలను దేశ ప్రజలు చెరిపివేశారు. రాహుల్ గాంధీకి ప్రధాని యోగం ప్రధాని అయ్యే యోగం లేదంటూ కూడా కొంతమంది ప్రజలు మాట్లాడుకుంటూ అదే నిపు నిపుణులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓడి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో దాదాపు భారత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు దాదాపు మూడు వందల మూడు మంది ఉండడం, అదేవిధంగా ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మరి ప్రధాని అయ్యే అవకాశం ఉందా లేదా అనేది కూడా చేయాలి. కాకపోతే నోటికాడి కూడు వాళ్ళ ఇంట్లోనే గుంజేసినట్టుగా ఉంది ఇలా కేటీఆర్ రాహుల్ గాంధీ పరిస్థితి. ఎందుకంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదించుకోపోతే తర్వాత మరి ఒక పది పదిహేను సంవత్సరాలు వేచి చేయాల్సి ఉంది. తర్వాత అప్పుడు అప్పుడు కూడా కొంతమేరకు రాహుల్ గాంధీకి కానీ అదేవిధంగా కేటీఆర్ గారికి చుక్క ఎదురయ్యే అవకాశం కూడా ఉంది అంటూ కూడా నిపుణులు చెప్తా ఉన్నారు.